నిన్నే ప్రేమింతును. అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, పట్టెడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, అసహ్యం వేయట్లేదా నా మీద?
అన్నం పెట్టకపోయినా పట్టెడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా,
కోపం రావట్లేదా నా మీద? నీ పిల్లలకు కూడా అన్నం లేకుండా చేశాను కదా టెస్ట్లో.
నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా,
పర్లేదు ప్రభా,
పర్లేదు
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే స్తుతిస్తాం,
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే
పర్వాలేదు,
పర్వాలేదు పర్వాలేదు, నిన్ను మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు.
నిన్ను మర్చిపోలేనయ్యా, నీ వెనుగు తిరగా.
నీ వెనుగు తిరగా, నీ వెనుగు తిరగా.
నువ్వు ఆశించినవి ఎన్నో నేను నెరవేర్చలేదుగా, నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదుగా, నువ్వు ఎదురు చూసిన కార్యాలు ఎన్నో నీ పట్ల నేను నెరవేర్చలేదుగా.
నువ్వు ఆశించినవి ఎన్నో నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదు.
అయినా నీకు నా మీద ప్రేమ ఉందా? ఏం చేశానని నీకు అంత ప్రేమ? ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
నిన్ను పట్టించుకోలేదుగా, ఇబ్బంది కొలిమిలో నిన్నుంచాను కదా, ఆకలికి నిన్ను అలాగ అప్పచెప్పాను, వ్యాధికి అప్పచెప్పాను, సమస్యలకు అప్పచెప్పాను, అప్పులకు అప్పచెప్పాను, బలహీనతలకు అప్పచెప్పాను,
నిన్ను పట్టించుకోలేదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను ఉంచాను కదా, ఆకలికి అప్పులకు బలహీనతలకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను,
నీ బ్రతుకు అలా మోడులాగా ఉండేటట్టుగా నిన్ను ఆ శ్రమకి అప్పచెప్పాను.
నీ బ్రతుకు అలా మోడులాగా ఆ శ్రమకి అప్పచెప్పాను.
ఎందుకని నువ్వు నన్ను ప్రేమిస్తానని పాడుతున్నావు?
ఎందుకని ప్రేమిస్తానని పాడుతున్నావు
ప్రభా, ఈ భూమి మీద ఈ క్షయమైపోయేవి నాకు ఏవి ఇచ్చినా ఇయ్యకపోయినా,
ప్రభా? ఇచ్చినా ఇవ్వకపోయినా,
నాకు నువ్వు చేసినా చేయకపోయినా, నాకు ఒక్కటి అర్థమైంది దేవా, నన్ను ప్రేమించి ఎప్పుడో నీవు నా కోసం ప్రాణం పెట్టావు.
నాకు నువ్వు చేసినా చేయకపోయినా నాకు ఒకటి అర్థమైంది, ఎప్పుడో నీవు నా కోసం ప్రాణం పెట్టావు,
నన్ను ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు.
ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం
నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఇంత ప్రేమించే నువ్వు నాకు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తా ప్రభా.
ఇంత ప్రేమించే నువ్వు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తాను.
నా జబ్బు తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా.
తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా,
నా అప్పు తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా.
తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా,
నా కేసులో కొలిక్కి వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా.
నా కేసులో వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా,
నా నిందలు నిందలుగా కొట్టివేయబడకపోయినా ప్రేమిస్తా, నిందలు నిందలే ఇంకా ఎక్కువైపోయినా నేను నిన్ను ప్రేమిస్తా.
నా నిందలు నిందలుగా కొట్టివేయ పడకపోయినా ప్రేమిస్తా, నిందలు నిందలే ఇంకా ఎక్కువైపోయినా నేను నిన్ను ప్రేమిస్తాను.
నా బ్రతుకు నీ మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
నీతో జీవితం
నీతో జీవితం
శాశ్వతం ప్రభువా, ఈ తీర్మానం శాశ్వతం.
శాశ్వతం ప్రభు, ఈ తీర్మానం శాశ్వతం.
నా తుది శ్వాస విడిచేంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
నా తుది శ్వాస విడిచేంత వరకు శక్తి లేదు ప్రభు.
ఎన్నన్నా రాని ప్రభువా.
ఎన్నన్నా రాని ప్రభు.